ఈ వీడియో తప్పకుండా చూడండి అందరూ. నిన్న నేను ఒక వీడియో చూశాను. అంతకుముందు మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడాడు. మరి ఆయన ఏం చేశాడో పొన్నూరుకి ఏంటో అందరికీ తెలుసు. మరి ఏదో చేశాను, బాగా చేశాను పొన్నూరులో అనేటప్పుడు సీట్ ఎందుకు ఇవ్వలేదు ఆయనకి? సీట్ ఇవ్వాలి కదా. పోనీ పొన్నూరు సీట్ ఇవ్వలేదు, ఇంకో సీట్ ఇచ్చారు. ఇంకో సీట్ ఇస్తే మంచి వాడికి ఎక్కడైనా సరే ఎవరైనా ఆదరిస్తారు కదా. మరి అలాంటప్పుడు మళ్ళీ పోటీ చేస్తే 4 లక్షల మెజార్టీతో ఓడిపోవటం జరిగింది. మరి అలా ఎలా జరిగింది? మరి అంత మంచివాడికి అంత మెజార్టీతో ఓడించడం అంటే మామూలు విషయం కాదుగా. ఇక్కడ ఏం చేశారో ఏంటో జనాలకి తెలుసు కదా. జనసేన ఉన్నారు కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు అందరు కలిసిమెలిసి హ్యాపీగా ఉన్నారు పొన్నూరు నియోజకవర్గంలో. ఇక్కడికి వచ్చి జనసేనలో చేర్చుకోవటం అనేది చాలా తప్పు అని జనాలు అనుకుంటున్నారు. 2000 కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది, అందుకే సీట్ ఇవ్వలేదనేది జనాల అభిప్రాయం. మరి హైకమాండింగ్కి వెళ్ళి నేనేదో చెబుతాను జనసేనలో చేరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అంటున్నారు. అది చెప్పాలా? ఆయన వెళ్తే కానీ వాళ్ళకు కూడా విషయం తెలియదు. ఇప్పుడు ఆయన గురించి ఎవరికి తెలుసు? మనం అనుకోవటమే కానీ పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి తెలుసో తెలియకో చేర్చుకున్నాడు. ఆయన ఏం చేయాలో అర్థం కావట్లా. మరి నా చంద్రబాబు గారికి, లోకేష్ గారికి మాత్రం కంపల్సరీ తెలియాల్సిందే ఆయన గురించి. ఎందుకంటే ఏం చేశారు, నా 4 బార్లు 3 బార్లు ఉంటే 2 బార్లు చేయటం, మరి వైన్స్లు 4 ఉంటే 2 చేయటం, దాంట్లో మంచి అనుభవం సంపాదించారు. మరి ఇక్కడ ఏంది ఎన్ని గొడవలు జరిగినా వైసీపీలో ఉండి కూడా వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టి, వాళ్ళ పార్టీ వాళ్ళ మీదే వైసీపీ ఎమ్మెల్యేగా ఉండి ఏ వైసీపీ వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ డిస్టర్బెన్సు. మరి అలాంటి ఆయన కూడా మాట్లాడుతున్నాడంటే ఇంక ఏం చెప్పాలి చెప్పండి. పొన్నూరులో హ్యాపీగా ఉన్నారు అందరూ, మీ విషయం తెలుసు. ఇక ఒక్కసారి ఎమ్మెల్యే ఇంకా అయ్యేది లేదు. ఇంకో విషయం ఏంటంటే ఆ వీడియో కట్ చేశారు, ముందు మాట్లాడారు కానీ తర్వాత కట్ చేశారు. ఒక సర్పంచ్ గురించి అని మాట్లాడారు. ఆ సర్పంచ్ ఆయన హయాంలోనే వాళ్ళ పార్టీలోనే ఊరు వదిలిపెట్టి వెళ్ళేటట్టు చేశాడు ఆయనే. తర్వాత ఇంకోటి ఏదో మాట్లాడాడు కానీ దానికి కంటిన్యూషన్ కట్ చేశారు. అది చెప్పి ఉంటే దానికి సమాధానం నేనేదో చెప్పేవాడిని, ఇప్పుడు వాళ్ళకి తెలియదు. అప్పుడు జరిగినవన్నీ మాట్లాడి కట్ చేశారు, ఆ వీడియో కంటిన్యూషన్ లేదు. దయచేసి ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా ఆయన ఏం మాట్లాడాడో ఒక్కసారి ఆయన అనుకుంటున్నాడేమో, ఈ వీడియో చూసి అందరూ ప్రతి ఒక్కళ్ళు ఆలోచన చేయండి. ఎందుకంటే ఎవరు మాట్లాడినా జనాలు చూస్తున్నారు, తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు రాకూడదు వీళ్ళుగా రాకూడదు అంటున్నారు టీడీపీ వాళ్ళు, ఎమ్మెల్యే గారు అంటున్నాడు. ఎవడొచ్చినా ఏం చేసేది లేదు, నరేంద్ర గారిది ఏం పీకేది లేదు. నరేంద్ర గారు ఉన్నంతకాలం పొన్నూరులో ఆయన ఎమ్మెల్యేగా వాళ్ళ ఫ్యామిలీ ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే అనుకోకుండా కొన్ని సందర్భాల్లో దేశమంతా వైసీపీ వచ్చినా ఇక్కడ మాత్రం వచ్చేది కాదు. అది కొంత ఆయన అశ్రద్ధ చేశాడు కొంతమంది మీద వదిలి, దానివల్ల ఓడిపోవటం తప్పితే ఇంకా రెండోది కాదు. అందుకని ఇంకా మీరేదో ఊహించుకుంటున్నారేమో ప్రతి ఒక్కడు మళ్ళీ వస్తాం మళ్ళీ వస్తాం, ఎక్కడరా బాబు వచ్చేది, తెల్లారి అయితే ఏం జరిగిద్దో తెలియదు, ఎవరుంటామో తెలియదు, ప్రతి ఒక్కడు మేము వస్తాం మేము చేస్తాం అంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే లాస్ట్ నేను చెప్పేది, నరేంద్ర గారిని పొన్నూరు నియోజకవర్గంలో ఎవరు ఓడించే సమస్య లేదు, అది జరగదు. మీరు ఊహలే కానీ ఇంకోటి కాదు. నేను వైసీపీ కార్యకర్తలకు కూడా ఒకటే చెబుతున్నా, మీరు వైసీపీలో ఉన్నప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోండి. అది ఎలాంటి పార్టీయో. మొన్న హాస్పిటల్ దగ్గర ఒకడు వచ్చి ఇది దొరికిందే సార్లని మీటింగ్లు చెబుతున్నాడు హాస్పిటల్ దగ్గర. ఇప్పుడు పొన్నూరు గురించి ఒక్కడ పట్టించుకోవాలి. అప్పుడు పొన్నూరు వాళ్ళు పాపం ఆ సజ్జల మెంతుల దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు ఇట్ట చేస్తున్నాడు అయ్యా అంటే, ఇష్టం లేని పెళ్ళి చేసుకున్న కాపురం చేస్తున్నాం అనుకోండి, ఇక చేసేది ఏం లేదు అన్నాడు. ఆయన కూడా మాట్లాడుతున్నాడు వచ్చి, ఏందో ఆ వైసీపీలో ఉండి ఏమేం చేశారో నాశనం చేసేసి వైసీపీ కార్యకర్తల్ని వాళ్ళని వాళ్ళు ఏదో చెబుతున్నారు. దయచేసి వైసీపీ అనేది ఇక పొన్నూరు నియోజకవర్గంలో దాదాపు ఉండదని నేను అనుకుంటున్నాను. ఒకసారి ఇక మానుకోండి, ప్రశాంతంగా ఉన్నాం. ఇక్కడ టీడీపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు అందరూ హ్యాపీగా ఉన్నారు, ప్రజలు కూడా హ్యాపీగా ఉన్నారు. దయచేసి ఇక ఎప్పుడు ఇలాంటి స్టేట్మెంట్లు ఇవ్వరని నేను